నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, లయన్స్ గేట్ పోర్టల్ అని రాశారు బోర్డు మీద, ఏం చెప్పబోతున్నారు? యా, ఇవాళే ఎయిట్ ఎయిట్ ఎయిట్.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. లయన్స్ గేట్ పోర్టల్ ఒక శివాంగిలాగా, ఒక సింహంలాగా అడిగారు.
బాబాయ్, అవునా?
ఆ వాయిస్లో అది నాకు
ఆ వైబ్రేషన్ అలా అనిపించిందా? లయన్ అన్నప్పుడు మరి ఆ గాంభీర్యం వస్తుంది కదా. But what is this Lions Gate portal అంటే ఏంటి అసలు?
లయన్స్ గేట్ పోర్టల్ అంటే ఆస్ట్రాలజీని దాటి సబ్జెక్ట్ ఇది. ఆస్ట్రాలజీ అంటే ఏంటి? ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు. ఇక్కడ మన వచ్చే నక్షత్రాలు ఏంటి? సిరియస్, ఒరియాన్. ప్రపంచంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి. దాంట్లో the brightest Telescope పట్టుకొని చూస్తే మొత్తం మన ఆకాశంలో అన్నిటికన్నా అందరికన్నా బ్రైట్గా ఉన్నది ఏంటంటే ఒకటి ఒక స్టార్ పేరు సిరియస్, ఒక స్టార్ పేరు ఒరియాన్.
star.
ఈ రెండు బ్రైటెస్ట్ మొత్తం స్కైలో. స్కైలో ఎన్ని స్టార్స్ ఉంటాయండి?
చాలా స్టార్స్
అసలు కోట్లలో ఉన్నాయి స్టార్స్, కోట్లలో. సూర్యుడు అనేది ఒక స్టార్, అట్లా లక్షల సూర్యులు ఉన్నారు, వందల వందల లక్షల కోట్లు, లక్ష కోట్లు అన్ని ఎన్నో, అన్నిట్లో కంటే బ్రైట్ సిరియస్ అండ్ ఒరియాన్.
యా,
అయితే లయన్స్ గేట్ పోర్టల్ అంటే ఏంటి అసలు? మేనిఫెస్టేషన్కి దీనికి సంబంధం ఏంటి?
మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చా?
ఈ లయన్స్ గేట్ పోర్టల్ అనేదే మేనిఫెస్టేషన్ కోసం.
రైట్.
సో ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు పన్నెండు వరకు మనకు ఇప్పుడు గ్రహణం అంటే ఏంటి? సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక లైన్లో వస్తే గ్రహణం అంటారు.
చంద్ర గ్రహణం ఏర్పడు, అది చంద్రగ్రహణమా చంద్ర
పొజిషన్ బట్టి సూర్యగ్రహణమో చంద్రగ్రహణమో అని చెప్తారు. ఈ లయన్స్ గేట్ పోర్టల్ ఏంటంటే భూమి, సిరియస్, ఒరియాన్, సింహరాశి, ఈ నాలుగు ఒక లైన్లో ఉంటారు. ఈ నాలుగు
ఆ సింహరాశిలోనే సన్ కూడా ఉంటాడు ఆ టైంలో.
ఎస్. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ నాలుగు ఇక్కడ మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. అర్త్ పక్కనే సన్, పక్కనే సిరియస్ స్టార్. మెయిన్గా ఏంటంటే ఇక్కడ అర్త్, సిరియస్, ఒరియాన్, ఆ సన్ను అలియో అని పక్కన పెట్టేద్దాం రెండు నిమిషాలు.
ఓకే.
మన భూమి, సిరియస్, ఒరియాన్. సన్ అనేది చాలా చిన్న స్టార్ ఇక్కడ, సిరియస్ ఇంకా ఒరియాన్ ముందు. అందుకనే నేను సన్కి లియోని పెద్ద లెక్కేయట్లే.
కానీ సిరియస్ మరి అంత మనకి ఇప్పుడు సన్ బ్రైట్ గా కనిపించినంత సిరియస్ కనిపించట్లేదు కదా, దూరం ఉంది.
సిరియస్ దూరం ఉన్నాడు మనకు. కానీ మనం ఇప్పుడు సన్కి అర్త్కి ఎంతైతే డిస్టెన్స్ ఉందో అదే అర్త్కి సిరియస్కి అంత డిస్టెన్స్ పెడితే
ఇంకా అసలు ఇంకా బ్రైట్నెస్ తట్టుకోలేము.
అంత బ్రైట్నెస్ ఉంటుంది, మీరు ఇంకా ఊహించలేరు అసలు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, మెయిన్గా అర్త్, సిరియస్, ఒరియాన్ ఈ మూడు ఒక లైన్లో వస్తాయి. ఎప్పుడు? జూలై ట్వంటీ ఎయిట్ నుంచి ఆగస్టు ట్వెల్త్ వరకు. So this is universal concept. ఒక ఆస్ట్రాలజీ ఒక ఇరవై ముప్పై నక్షత్రాలు పన్నెండు రాశులు కాదు, హోల్ యూనివర్స్లో ఈ టైంలో ఈ మూడు లైన్లో ఉంటాయి.
లైన్లో ఉంటే ఏమిటి?
దీన్ని గ్రహణం అంటారు కదా, దీన్ని పోర్టల్ అంటారు. అంటే ఒక పోర్టల్, ఒక ఛానల్ ఓపెన్ అయింది ఈ టైంలో జూలై ట్వంటీ ఎయిట్ నుంచి ఆగస్ట్ ట్వెల్వ్ వరకు. మీరు కనుక ఏదైనా ఇమాజిన్ చేస్తే నిజమైపోతుంది. ముందే చెప్తున్నా, జాగ్రత్త.
వావ్,
ఏం ఇమాజిన్ చేస్తున్నారో
నెగటివ్ అట్రాక్ట్ చేస్తే నెగటివ్ వస్తుంది.
చాలా పాజిటివ్గా, చాలా స్ట్రాంగ్ టైం, ఎస్పెషల్లీ ఇవాళ మీరు మాత్రం ఈరోజు మీకు తెలిసి ఉండే కూడా ఆగస్టు ఎయిత్ ఎనిమిదో రోజు ఎనిమిదో నెల ఎనిమిదో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది కిందకే వస్తుంది కాబట్టి ఎనిమిది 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 ఏది ఇమాజిన్ చేసుకుంటే అది జరుగుతుంది.
రెండు వేల ఎనిమిది కిందకి వస్తుంది. గ్రహణం టైంలో కూడా మనం చూసుకుంటే గ్రహణానికి పోర్టల్కి ఏమిటి సంబంధం అని అంటే, గ్రహణం టైంలో మనం చేసే ఉపాసన అత్యంత శక్తిని తీసుకొస్తుంది అని చెప్తుంటారు. చాలా మనకు తెలుసు కదా, గ్రహణం వచ్చింది అని అంటే చాలా అదే దేవీ దేవతల ఆరాధనలోనే ఉంటాం మనం. సో పోర్టల్ కూడా అంతే ఇమాజినేషన్ కి చాలా పవర్ఫుల్, మేనిఫెస్టేషన్ కి చాలా పవర్ఫుల్ టైం అని చెప్తున్నారు. Is it right?
yes, గ్రహణం అనేది పవర్ పది మార్కులు వేస్తే దీనికి వంద మార్కులు వేయచ్చు.
బా, అంత పవర్ఫుల్ గా ఉంటుందా?
ఎందుకంటే ఇక్కడ మనకు సిరియస్, ఒరియాన్, ప్రకృతి మొత్తం ఉంది కదా. ఇప్పుడు మనకు ఇరవై నక్షత్రాలు పన్నెండు రాసులు కాదు కదా, మూన్ లక్షల మూన్లు ఉన్నాయి, లక్షల సన్లు ఉన్నాయి. అన్నిటికన్నా అన్నిటికన్నా మనం చూసుకుంటే సిరియస్, ఒరాయన్ ఇవి మనకు లింక్ అవుతున్నాయి, ఒక లైన్లో ఫామ్ అవుతున్నాయి. ఒక వంద గ్రహణాలకు ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి ఇవాళ ఉంది.
బా,
అంటే దీనికి ఉంది జూలై ట్వంటీ ఎయిట్ నుంచి ఆగస్ట్ ట్వెల్వ్ వరకు.
రైట్.
పీక్ ఏమో ఈ డేటు. ఇప్పుడు
సో ఆల్రెడీ ఎయిత్ లో ఉన్నాం, ఎయిత్ డేట్ లోనే ఉన్నాం. Eighth, ninth, tenth, ninth, tenth, eleventh, twelfth, ఇంకో ఫోర్ డేస్ మాత్రమే.
ఫోర్ డేస్ మాత్రమే ఇమాజిన్ చేసుకోండి. ఎవరు ఇమాజిన్ చేసుకుంటే పని జరుగుతుంది.
రైట్. సో ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది.
సో ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది. ఎవరెవరు చేస్తే పని తొందరగా అవుతుందంటే ఫస్ట్ భువనేశ్వరి దేవిని ఆరాధన చేసేవాళ్ళు మేనిఫెస్ట్ చేస్తే పని తొందరగా అవుతుంది. నంబర్ టూ రోజు పుట్టిన వాళ్ళు చేసుకుంటే పని తొందరగా అవుతుంది. తర్వాత రాముడు, రాముడిని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తే చాలా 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 త్వరగా మీ పని జరుగుతుంది. చంద్రుడు పౌర్ణమి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి వాళ్ళు కూడా మేనిఫెస్ట్ చేస్తే చాలా త్వరగా పని అనేది జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం వస్తుంది, మనకు తెలుసు. కానీ ఈ సంవత్సరం మనం అనుకోవచ్చు ఎందుకు స్పెషల్, ఎందుకంటే ఎయిట్ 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 మూడు ఎయిట్లు వచ్చినాయి. మామూలు విషయం కాదు, మళ్ళీ మళ్ళీ రాదు ఇది, అంత ఈజీ కాదు. నైన్ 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 వస్తాయి, కానీ అప్పుడు పోర్టల్ ఓపెన్ ఉండదు కదా, పోర్టల్ క్లోజ్ ఉంటుంది.
పోర్టల్ ఓపెన్ ఉండదు.
పోర్టల్ ఓపెన్ ఉంది, నంబర్స్ కూడా మ్యాచ్ అయినాయి, సూపర్ డూపర్ ఎనర్జీ ఉంది. I mean to say
Right right. So just manifest చేసుకోవటమే, మీకేం కావాలి, మీ కోరికని నిర్మించుకోవటమే. నాకు వివాహం అవ్వాలి, లేకపోతే నాకు మంచి సత్సంతానం కలగాలి, ఇల్లు కట్టుకోవాలి, అప్పులు తీర్చుకోవాలి, ఇట్లా ఏ కోరికైనా మేనిఫెస్ట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. కానీ ఒక్కటి చెప్తున్నా, ఇక్కడ ఎవ్వడు నమ్మట్లేదండి. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తానండి, మీరు ఒక నెల లోపల మీకు పది లక్షల కారు కొంటారు, మీరు నమ్మండి అంటే నమ్మలేరు మీరు. How is that practical, ఇది పాసిబుల్ కాదు కదా అంటారు,
ప్రాక్టికల్ గా ఏమిటి దానికి ఆధారం అని అడుగుతాం కదా,
అడుగుతారు. కానీ మీరు నిజంగా దాని దైవ అనుగ్రహం ఉంది, ఒక శక్తి అనేది ఉంది, నేను దేవుణ్ణి అడుగుతున్నాను జరుగుతుంది అని ఒక నమ్మకంతో చేస్తే నిజంగా అవుతుందండి. మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ మంది నమ్మటం లేదండి. Please believe in spiritual power. మనిషి ఏమనుకుంటాడంటే నాకు రెండు డబ్బులు ఉన్నాయి, నెలకి ఇంత వస్తుంది, సడన్గా ఏదో వచ్చేస్తుంది అని అనుకోడు మనిషి. అదే problem. Believe in that.
Right.
రేపు మీరు కాశీకి వెళ్ళాలంటే వెళ్ళగలరండి, మీరు నమ్మకం ఉండాలి.
రైట్.
ఇప్పుడు అరుణాచలంకి వెళ్ళాలంటే కొంతమంది కార్లు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు. కానీ వాడు ఎన్ని సంవత్సరాలైనా వెళ్ళాడు, వెళ్ళేవాడు నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతాడు.
ఆపలేరు, ఎందుకంటే సంకల్ప బలం అది. రైట్,
ఫస్ట్ నమ్మాడు, సంకల్పం అంటే ఒక నమ్మకమే, నమ్మడం జరిగింది కాబట్టి ఆ పని అయ్యింది.
కరెక్ట్, రైట్,
మీరు కూడా అలా ఏదైనా పవర్ఫుల్ దీన్ని యూజ్ చేసుకోండి. ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి, దీన్ని వేస్ట్ చేసుకోవద్దు. దయచేసి దీన్ని యూజ్ చేసుకొని అడ్వాంటేజ్ తీసుకోండి. మళ్ళీ వన్ ఇయర్ వెయిట్ చేయాలి.
రైట్. బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలండి. నమస్తే.